Welcome back to T6TV News in Telangana AP.
ఈరోజు జనసేన, టీడీపీ కలిసి పోటీ చేసిన నియోజకవర్గాల్లో దాదాపు అన్ని నియోజకవర్గాలు గెలిచి ఒక రికార్డు మెజార్టీ సృష్టించాయి. వైసీపీని అడ్రస్ లేకుండా గల్లంతు చేసి. సో దీన్ని సెలబ్రేషన్ చేసుకోవడానికి గాంధీ బొమ్మ దగ్గర గాయత్రి నగర్ వాసులందరం కలిసి కేక్ కట్ చేసి, బాణాసంచా పేల్చి, స్వీట్లు పంచుకొని సెలబ్రేషన్ చేసుకున్నాము. Hello AP, bye bye YCP, welcome.
Ready అందరూ. అరాచకం ఆగాలంటే ఈ ప్రభుత్వం మారాలి. జనం బాగుండాలంటే జగన్ పోవాలి. జనం బాగుండాలంటే, జనం బాగుండాలంటే సరిపోవట్లేదు. ఇదే మన నినాదం, మన ఎలక్షన్ల నినాదం ఇదే. Hello AP, bye bye YCP. మరి కొట్ట. Hello AP, bye bye YCP. Hello AP, hello AP. Bye bye YCP. జై హింద్. రెడీ అందరూ. అరాచకం ఆగాలంటే ఈ ప్రభుత్వం మారాలి. జనం బాగుండాలంటే జగన్ పోవాలి. జనం బాగుండాలంటే, జనం బాగుండాలంటే సరిపోవట్లేదు. ఇదే మన నినాదం, మన ఎలక్షన్ల నినాదం ఇదే. Hello AP, bye bye.
Media partners by J. Arya Vaishya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Arya Vaishya Samiti.